హాయ్ అండి, welcome to one more mini vlog. నిన్న రాత్రి ఆకాశంలో అద్భుతం కనువిందు చేసింది చంద్రగ్రహణం. భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా చంద్రగ్రహణం కనువిందు చేసింది. భారత్లో రాత్రి 9:57 నుండి భూమి ఛాయ చందమామను కప్పడం ప్రారంభించింది. సరిగ్గా 11:01 సమయంలో చందమామ ఎరుపు రంగులో మారి బ్లడ్ మూన్గా అందరినీ కనువిందు చేసింది. అర్ధరాత్రి 1:26 వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ముగిసింది. ఈసారి ఎరుపు నారింజ రంగులో కనబడడమే పెద్ద విశేషం. సూర్యుడు చంద్రుడికి మధ్య భూమి రావడంతో భూగ్రహం నీడ చందమామపై పడడంతో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. 2018 జూలై 27 తర్వాత దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి గ్రహణం కనిపించడం ఇదే మొదటిసారి. మళ్ళీ వచ్చే ఏడాది మార్చి 3న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్ సహా ప్రపంచంలోని పలు దేశాల ప్రజలను ఈ బ్లడ్ మూన్ కనువిందు చేసింది. Thanks for watching and please subscribe.